నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క
నమస్తే. జై గురుదత్తారా.
శ్రీ గురుదత్త అక్క. అక్క, చాలా విచిత్రంగా ఉంటాయి కొంతమంది కోరికలు, కానీ సరే, ఇంకా నేను ఇందాక అన్నట్టుగా ఎవరి పర్స్పెక్టివ్ వాళ్ళది. ఎండ్ ఆఫ్ the day వాళ్ళకి పాపం సమయం లేదో లేకపోతే ఓపిక లేదో, నిజంగానే శరీరంలో కొంచెం కొంతమందికి సహకరించదు శరీరం.
పాపం చాలా మంది రకరకాల ఆరోగ్య సమస్యలతో సఫర్ అవుతున్నారు.
కొంతమందికి నిజంగానే
అలాంటి వాళ్ళకి ఏదైనా ప్రత్యామ్నాయం భగవంతుడు చెప్తాడు.
కరెక్ట్
ఏంటి అంటే పోనీ అలాంటి వాళ్ళకి లేదా ఉద్యోగం రీత్యా వాళ్ళకి ఒప్పుకోవట్లేదు, పొద్దున్న నుంచి రాత్రి వరకు వస్తారు, వాళ్ళ కష్టాలు తీరట్లేదు, వాళ్ళకి సమయం లేదు, పోనీ కన్సిడర్ చేద్దాం, ఒక కుటుంబం కోసం కష్టపడుతున్నారు, అలాంటి వాళ్ళని చేయొచ్చు.
అలాంటి వాళ్ళకి ఓకే ఓకే, ఎస్ ఎస్. ప్రెగ్నెంట్స్ ఉంటారు, వాళ్ళకి ఫస్ట్ ట్రైమిస్టర్లో వేవిళ్ళు ఉంటాయి, వాళ్ళు అసలు తినబుద్ధ ఏదో తిప్పేయటాలు, వామిటింగ్స్, ఇట్లా రకరకాలు ఉంటాయి.
ప్రెగ్నెంట్ ఉమెన్ అవును, ప్రెగ్నెంట్ ఉమెన్ తీసుకోవచ్చు, వృద్ధులను తీసుకోవచ్చు, ఆరోగ్య సమస్యలతో ఉండే వాళ్ళని తీసుకోవచ్చు, లేదా చిన్న చిన్న పిల్లలకు కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా చదువుతున్నారు.
యా యా రైట్, వాళ్ళకి మాత్రమే <laughs> డిస్క్లైమర్ ముందే వేస్తున్నాను, వాళ్ళకి మాత్రమే. నిజంగా ఓపిక లేని వాళ్ళు నిజంగా ఈ మొత్తం పుస్తకం చదవలేమండి, కానీ ఏదైనా ఒక్క ఇంకొక ఆల్టర్నేటివ్ ఉందా పుస్తకం మొత్తం చదివినంత ఫలితం ఉండటానికి అని అంటే <laughs> అన్యదా భావించకుండా చెప్పండి అక్క.
<laughs> శ్రీపాదులు వారు బహు చమత్కారి, బహు చమత్కారి.
అవును, <laughs>
తర్వాత ఆయన గురించి చెప్పాలనంటే ఆయన తలుచుకుంటే ఏదైనా చేస్తారు. మనకి రిజల్ట్ కనబడుతూనే ఉంటది.
అవును,
ఎంత బాగా అనంటే అంత బాగా ఏదైనా మనకి జరగాలి అంటే పరీక్ష పెట్టడంలో కూడా అలా <laughs> పరీక్షలు అంటే వీళ్ళు చేస్తారా చేయరా, వీళ్ళకి ఓపిక ఉందా లేదా, వీళ్ళకి భక్తి శ్రద్ధ ఉందా లేదా అని స్వామి చూస్తారు.
కరెక్ట్ పరీక్షలు వస్తాయి.
చాలా మంది ఫోన్ చేసి అడుగుతారు, అమ్మా మాకు ఇది సమస్య ఉంది, ఇది తీరుతుందంటారా మీరు చెప్పండి. నువ్వేం చేసావని స్వామి తీరుస్తారు? నువ్వు స్వామి నామజపం చేసావా, స్వామి ధ్యానం చేసావా, లేదా స్వామి పారాయణం చేసావా, గ్రంథ పారాయణం? ఏమీ చేయకుండా నాకు ఇది జరిగిపోవాలి అని అంటే మీ ప్రారబ్ధ కర్మలు అని అంటే మీకు ఎందుకు అర్థం కావట్లేదు? ఏదైనా సులభంగా ఇవ్వడు భగవంతుడు. ఎంతో కష్టపడితేనే, మీరు ఉద్యోగం చేస్తేనే డబ్బు సంపాదిస్తున్నారు. అలాగే ఈ భక్తి మార్గంలో రావాలంటే కూడా ఎంతో కష్టపడాలి.
కష్టపడితేనే స్వామి దాని ప్రతిఫలం ఇస్తారు. సులభంగా ఇవ్వరు. మరి కొంతమందిని చాలా సులభంగా కరుణిస్తున్నారే, కటాక్షిస్తున్నారే అనంటే వాళ్ళు గత జన్మ పుణ్యము.
అరే అయ్యో, ఆ పుణ్యం ఉంది.
పుణ్యం ఉంటుంది. తప్పకుండా ఉంటుంది. సరే ఇప్పుడు నువ్వు
అసలు ఇంకొకరితో మనం ఎలా కంపేర్ చేసుకుంటాం?
ఎలా చేసుకుంటాం?
మన రేఖలు ఉన్నాయి ఇంకొకళ్ళలాగా, ఈ చేతిలో ఉన్నవి ఈ చేతిలో ఉండవు,
అసలు 5,000 ఒకలా ఉండవు.
ఒకలా ఉండవు.
<laughs>
ఇంకొకరితో కంపేర్ చేసుకోకూడదు, very bad.
చేసుకోకూడదు. అసలు చేసుకోకూడదు. ఏదైనా కూడా నువ్వు సాధన చెయ్యాలి, పరితపించాలి. నీ కర్మలు తొలగాలి. స్వామి నా కర్మలు తొలగించేలా చూడు. ఈ సమస్యలను ఎదుర్కొనే శక్తి నాకివ్వు స్వామి.
Yeah yeah
స్వామి నీ పాదాల్ని పట్టుకునే సమయము నాకు కల్పించు స్వామి. నీ గ్రంథ పారాయణాలు చేసే సమయం నాకు కల్పించు స్వామి. నీ స్తోత్రాలు పఠించే సమయం నాకు కల్పించు స్వామి అని ముందు కోరుకోండి అని నేను చెప్తాను.
yeah
అయితే ఇప్పుడు నువ్వు అడిగినందుకు వాళ్ళ కోసం అంటే ఇది నేను చెప్పకూడదు, కానీ ఇది చాలా ఇంపార్టెంట్.
yeah yeah
ఇది ఎంత ఇష్టం అంటే శ్రీపాదుల వారికి ఇది చదవగానే అంటే అంత బ్లెస్సింగ్స్ ఇస్తారు ఆయన.
సో 53 అధ్యాయాలు చదివితే ఎంత ఫలితం ఉంటుందో, ఇప్పుడు మీరు చెప్పబోయే ఎంత ఉంటుంది? ఒక్క అధ్యాయమా ఏంటక్క అది?
ఇది అధ్యాయం కాదు, 5 లైన్లు అంతే.
53 అధ్యాయాలకి తులతూగేటటువంటి 5 లైన్లు, అంటే శ్రీకృష్ణుడు ఒక్క తులసి దళానికి తూగినట్టు.
53. ఇది దత్తదాసు అనే ఒక శ్రీపాద శ్రీవల్లభ భక్తుడు దత్తదాసు శ్రీపాదులు వారిని ఈ విధంగా స్తుతిస్తాడు.
ఓకే.
ఎంత ప్రీతి అంటే శ్రీపాదుల వారికి దత్తదాసు అంటే అసలు ఏమీ తెలియదు వాడికి. ఒక మాలవాడు, వాడు ఎంత ప్రేమతో నన్ను కీర్తించాడు అని వాడికి ఈ పారాయణం చేసిన ఫలితం ఇస్తారు స్వామి.
బాబా.
53 అధ్యాయాలు అలా అంటే స్వామి చెప్పిన మాటలు, నేను వాడు అంటే నేను ఉపయోగించిన మాట కాదు, స్వామి ఆ విధంగా ఆ దత్తదాసుని కరుణించినటువంటి వాక్యాలు ఇవి.
యా.
ఆయన స్వామిని ఏ విధంగా స్తుతించాడో ఆ విధంగా మీరందరూ కూడా స్తుతించాలి.
రైట్. ఆ 5 లైన్లు ఇప్పుడు వినిపించిపోతున్నారు. ఈ 5 లైన్లు చదువుకున్నా కూడా 53 అధ్యాయాలు చదివినంత ఫలితం ఉంటుంది అని చెప్తున్నారు.
అవును,
గ్రంథంలోనే ఉంది అదే, లతగారు ఏదో చేసి లతగారు సృష్టించింది కదా, అది కూడా చదువుతారు అక్క?
గ్రంథంలో అది కూడా చదువుతాను పద్మిని తప్పకుండా.
చదవండి అక్క.
అయితే ఇక్కడ ముందు దత్తదాసుడను మాలదాసునికి ఈ మహోత్సవమును చూచు యోగము కలుగలేదు. ఎవరు యోగము అనంటే స్వామివారికి ఉపనయనం జరుగుతున్న సమయం అన్నమాట. అయితే ఆ యోగం కలుగలేదు. అతడు పంచమ జాతికి చెందిన వాడైనందున ఈ అవకాశం కలుగలేదు. అతడు తన జాతి వారందరినీ తన ఇంటికి ఆహ్వానించి దత్త చరిత్రమును వినిపించదనని చెప్పాడు. వారందరూ ఎంతో ఆసక్తితో వాని ఇంటికి చేరారు.
How cute,
దత్తదాసు దత్త చరిత్రమును ఇట్లు చెప్పనారంభించెను.
ఎంత ప్రేమ చూడండి, అందరినీ పిలిపించి చదవటం స్వామి గురించి అంటే అద్భుతం, అద్భుతం.
చాలా స్వామి గురించి. పూర్వయుగములందు అనసూయామాతకును అత్రి మహర్షికిని కుమారుడుగా అవతరించిన ఆ పరంజ్యోతియే ఈనాడు కలియుగంలో శ్రీపాద శ్రీవల్లభ రూపమున మన పీఠికాపురంలో అవతరించెను.
ఆ మహాప్రభునకు నేను ఉపనయనము ఆ మహాప్రభునకు నేడు ఉపనయనము జరిగాను, ఈరోజు జరిగింది అని చెప్తున్నాడు. ఉపనయనాంతరము దివ్య తేజో విరాజితుడై మన ప్రభువు భాసించుచుండెను. దిన జనోద్ధారకుడైన ఆ ప్రభువునకు నిత్య శ్రీరస్తు నిత్య శ్రీమంగళము అగునుగాక అని ఈ 5 లైన్లు అన్నాడు. ఇది స్వామికి ఎంత ప్రీతి అంటే ఇప్పుడు చెప్తాను. ఇంతకంటే శ్రీ గురుని గురించి చెప్పుటకు అతని వద్ద ఏ రకమైన పాండిత్యము లేదు. ఉందా పాండిత్యం ఇందులో?
లేదు. అయినా లొంగిపోయాడు స్వామి. అంటే లోపలున్నటువంటి ఆయన చూపించిన వాత్సల్యానికి లొంగిపోయాడు.
లొంగిపోయాడు. వాత్సల్యం. అలాగే అతడు ఇదే కథను పదే పదే చెప్తున్నాడు.
<laughs>
సేమ్ 5 లైన్లే పదే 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 పదే. కానీ ఇందులో బాగా అద్భుతమైన పదాలేవి? పరంజ్యోతియే ఈనాడు కలియుగంలో శ్రీపాద శ్రీవల్లభ రూపమున పీఠికాపురంలో అవతరించెను. దీన జనోద్ధారకుడైన ఆ ప్రభువునకు నిత్య శ్రీరస్తు నిత్య శ్రీమంగళము అగునుగాక అనేది. అలా పదే పదే చెప్తూ వినువార్లు కూడా తన్మయులయ్యారనమాట. వినే వాళ్ళందరూ కూడా ఈ రకముగా 53 సార్లు చెప్పాడట. 53 సార్లు జరిగాను. దత్తదాసుపై శ్రీపాదులు వారి అమృత దృష్టి పడింది.
<laughs>
ఉపనయనానంతరము శ్రీపాదులు వారు అక్కడున్న బ్రాహ్మణుతో తాను మాలదాసరి ఇంటికి వెంటనే పోవలసి ఉన్నది అని చెప్పారట.
<laughs> అబ్బాబ్బా, స్వామిని చూడ్డానికి వాళ్ళకి అనుమతి లేదు కానీ స్వామే వస్తే ఎవరు ఆపగలరు? <laughs>
అప్పుడు అంతటి శ్రీ బాపనార్యులు శ్రీపాదులు వారిని కారణం అడుగుగా స్వామి చెప్తున్నారు. విశుద్ధ అంతఃకరణుడైన దత్తదాసు నా చరిత్రమును వినిపించాడు.
<laughs>
అతడు ఒక పరి చెప్పినది ఒక అధ్యాయముగా భావించిన 53 అధ్యాయములు పూర్తయినట్లు భావింపవలెను.
<laughs>
ఒక్కసారి చదివితే ఒక్కసారి ఒక అధ్యాయం చదివిన ఫలితము ఆయన స్వామి చెప్తున్నారు. భావించిన 53 అధ్యాయములు పూర్తయినట్లు భావింపవలెను. నా చరిత్రను 53 అధ్యాయములు శ్రద్ధగా పూర్తిగా చేసిన వారికి ఇవ్వవలసిన సర్వ ఫలితమును వెంటనే అతనికి ఇవ్వవలసి ఉన్నది. నేను వెంటనే ఆయన దగ్గరికి వెళ్ళి ఈ 53 అధ్యాయములు చదివిన ఫలితం నేను ఆయనకి ఇవ్వాలి, నేను ఇప్పుడు వెళ్తున్నానని స్వామి వెళ్ళారు.
<chuckles> అద్భుతం.
వెళ్ళి మరి ఏమన్నారు అది కూడా మనం చెప్పాలి కదా. అయితే శ్రీపాదులు వారు దత్తదాసు వద్దకు పోట బ్రాహ్మణ్యం వాళ్ళు అనుమతి ఇవ్వలేదు, కానీ వెళ్ళారనమాట.
<chuckles> ఎవరికి అనుమతి ఇవ్వాలి నాయన?
అయితే
<laughs> స్వామి అనుమతితో మనం బ్రతుకుతున్నాం <chuckles> అంతే కదా?
<laughs> అవును, అంతే అంతే అంతే.
అద్భుతం.
అయితే స్వామి చెప్పారనమాట. ఏమనంటే మీరు ఎవరినైతే పంచములని నీచ జాతి వారిని క్రౌర్యంతో అణిచివేయుచున్నారో వారి యందే నా కటాక్షం మెండుగా నుండి రాబోవు శతాబ్దంలో వారు ఉన్నత స్థితి యందు ఉండురు అని స్వామి చెప్పారు.
<laughs> అద్భుతం. అద్భుతం. అంతే కదా.
తన నోట చెప్పారనమాట. అయితే
ఎంత తొక్కేద్దాం అనుకుంటే స్వామి అండదండలుంటే ఎవ్వరు ఎవరిని ఆపలేరు.
ఎవ్వరెవరిని ఆపలేరు. వారు భావన మాత్ర సంతుష్టులు. ఎవరు? శ్రీపాదులు వారు. ఎవరైనా సరే భావన మాత్రాన శ్రీపాదులు వారు సంతుష్టి చెందుతారు. వారికి కుల గోత్రములతో గాని మరే విధమైన భౌతికములైన విషయములతో గాని ప్రమేయమే లేదు. కుల గోత్రములతో కానీ భౌతికమైన విషయాలతో ప్రమేయమే లేదు. దత్త ప్రసాదమునకు అంత్య కులజుడు సమర్పించినను భక్తితో స్వీకరింపవలెను అని స్వామి చెప్పారు. అలక్ష్యము చేసిన ఎడల కష్ట నష్టములను గురి అవుదురు.
రైట్.
అందుకే ఎవరిని అలక్ష్యం చేయకూడదు అని దీని ద్వారా తెలుసుకోవాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
అలాగే ఈ 53 అధ్యాయములు పారాయణం చేయలేని వాళ్ళు దీంతో అంటే ఎవరైతే నాకు ఇంకొక స్థితి లేదు, నీ పాదాలే శరణ్యం, ఈ 5 లైన్లే నేను ఇప్పుడు నీ కోసం చదవగలను స్వామి, నేనుండే పరిస్థితుల దృష్ట్యా, నేనుండే స్థితి దృష్ట్యా మీరు నాకు కరుణా కటాక్షాలు కురిపించాలి, నేను ఇదే చేయగలను ఇప్పుడు వరకు అనుకొని మనస వాచ కర్మన
అంతే. ఇప్పుడు ఆయనకి ఎంత భక్తి ఉందో మనకి అంతే భక్తి ఉండాలి, అప్పుడే కరుణిస్తాడు. యా, దత్తదాస్కి
దత్తదాసుకున్నంత అంతఃకరణ భక్తితో, అంతఃకరణ శుద్ధి భక్తితో ఎవరైతే ఈ 5 లైన్లు గనక చదువుతారో, 53 పర్యాయములు అంటే 53 సార్లు ఎవరైతే చదువుతారో వాళ్ళకి 53 అధ్యాయాలు చేసిన పారాయణ ఫలితం, శ్రీపాద శ్రీవల్లభ చరితామృతము పారాయణం చేసిన ఫలితము స్వామి ఇవ్వటం జరుగుతుంది.
శుద్ధి భక్తి. యా, రైట్.
కానీ మీరు ఏ భావంతో చదివి స్వామికి సమర్పించుకుంటారో ఆ భావంతోనే స్వామి మీకు ఫలితాన్ని ఇస్తారని ఈ అధ్యాయం చాలా చక్కగా చెప్తుంది.
స్పష్టంగా అసలు అద్భుతం అక్క. చాలా చాలా మహిమాన్వితమైనటువంటి ఆ వృత్తాంతం ఏదైతే ఉందో అది చాలా అద్భుతంగా వివరించారు.
చాలా
అక్కడ నోట్ కూడా చేసుకున్నారు ఇంపార్టెంట్ అని, అంటే ఖచ్చితంగా చెప్పాలి అని.
చాలా <laughs> అలా నా పుస్తకం తిరిగేస్తే అన్ని చోట్ల ఉంటుంది.
చాలా చాలా
అయితే అని అనుకుంటే మొత్తం సర్వ ఫలితాన్ని స్వామిస్తారు.
అద్భుతం అక్క. చాలా చాలా అద్భుతమైనటువంటి విషయం ఇది. చాలా నిగూఢంగా లోపల ఉంది. చాలా దాన్ని చక్కగా బయటకి తీసి మాకు తెలియజేసినందుకు వేల వేల కృతజ్ఞతలు ప్రేక్షకుల తరపున, నా తరపున కూడా.
<laughs> <laughs>
Thank you అక్క. నమస్తే.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శ్రీ దత్తరాజం శరణం ప్రపద్యే.